సయ్యాటకి అంతా రెడీ,
ఎన్నాళ్ళకి ఈ సందడి,
హాయి మత్తుకు రేయి ఒత్తిడి తీరాలని,
వేడి ముద్దుకి ఈడు నిద్ర కరగాలని,
హే మరిగే విరహం జతలు జరిపే చలిగారడి, అందించన స్వర్గాలను
చిందించకు స్వప్నాలను,
నీలి నింగికి పూల నిచ్చెన వేయించనా,
తాళమీయని గాలి అల్లరి సాగించకు,
ఏ ఊరికే ఒడిలో దొరికే సుఖమే చూపించనా. తాపం ఒంటి తాపం చింత తీర్చే జంట కోసం ఇంతకాలం ఎంత వేగిందని.
అందం మంచి గంధం అద్దుతుంటే తగ్గిపోదా మంట రేపే కొంటే ఆరాటము.
నా చూపు వెలిగింది నీ వేడికి,
నా చూపు నలిగింది ఆ ప్రాణికి.
ఏ తెరలో తొలిగే తరుణం దొరికి ఈ రాత్రికి, సయ్యాటకి అంతా రెడీ.
ఎన్నాళ్ళకి ఈ సందడి,
హాయి మత్తుకు రేయి ఒత్తిడి తీరాలని,
వేడి ముద్దుకి ఈడు నిద్ర కరగాలని,
హే మరిగే విరహం జతలు జరిపే చలిగారడి. మూగే కలల మేఘం కలికి కోసం కనక వర్షం కురిసిపోని కోటి రతనాలుగా.
మోగే వలపు రాగం చెలిమి కోసం పులకరింపే చాలు ఏనాటికి.
సరదాల సుడిగాలి చెలరేగని,
విడిపోని బంధాలు చిగురించని,
హే ముదిరే మురిపం మదిలో మణులే మెరిపించని, సయ్యాటకి అంత రెడీ.
ఎన్నాళ్ళకి ఈ సందడి,
హాయి మత్తుకురే ఒత్తిడి తీరాలని,
వేడి ముద్దుకి ఈడు నిద్ర కరగాలని.
హే మరిగే విరహం.
ఏంట్రా?
ఏంటి నానా బీభత్సాలు చేస్తున్నారు? నీళ్లు తాగుదామనా కుళాయి పీకేద్దామనే?
ఆ,
రెండును.
భోంచేశారా?
ఆ?
ఓ
మరి చేతులేటి శుభ్రంగా కడిగినట్టున్నాయి నీళ్ళు లేకుండానే.
ఆ, మేము ఇప్పుడు టిన్ ఫుడ్ తింటాం.
టిన్ను పుడ్డా? అదేంటి బాబు?
ఆ,
డబ్బాకుడు ఫారిన్ నుంచి వస్తుంది.
డబ్బా కూడా మందు పారిన నుంచి వస్తుందని తెలుసు, కానీ